నాగరాజు గారు, ఇందాక మీరు ఒకటి చెప్పారు, ఏది వరితో పాటు వివిధ రకాల హార్టికల్చరల్ ప్లాంట్స్ అలాగే కూరగాయల మొక్కలు కూడా వేశారు. అంటే ఇక్కడ ఎంత స్థలంలో వేశారు, ఎన్ని రకాల మొక్కలు వేశారు, ఏ రకాలు?
ఇప్పుడు మనం ఉన్న స్థలం ఒక ఎకరం స్థలము. ఒక ఎకరా స్థలంలో మనం డాక్టర్ పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి ఐదంచెల పద్ధతిని మనం ఇక్కడ ఎంచుకోవడం జరిగింది.
ఉమ్. ఓకే.
సో దీనిలో భాగంగా మనం ఏం చేసినామంటే ప్రతి తొమ్మిది ఫీట్లకు ఒక బెడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎత్తైన బెడ్ దాదాపు ఒక రెండు ఫీట్ల వెడల్పు ఉన్నటువంటి బెడ్.
ఉమ్.
సో ఆ బెడ్ పైన అంతరమిశ్రమ పంటల్లో మనం వివిధ రకాల పంటలు పెట్టడం జరిగింది. సో ప్రతి పెద్ద మొక్కను నలభై ఫీట్లకు ఒకటి పెట్టడం జరిగింది. పెద్ద మొక్కకి పెద్ద మొక్కకి మధ్యలో దాదాపు నాలుగున్నర ఫీట్లకు ఒక చిన్న మొక్క మునగ, పపాయ, నిమ్మ, తర్వాత జామ, సీతాఫల్, సీతాఫల్లో రకాలు మళ్ళీ ఎన్ఎంకే వన్ గోల్డెన్, తర్వాత రామ సీతాఫల్, లక్ష్మణ్ సీతాఫల్, హనుమాన్ ఫల్, ఈ విధంగా అన్ని రకాల పంటలను మనం సాగు చేయడం జరుగుతుంది.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
ఎందుకంటే సీజనల్ వైజ్గా ఒక్కొక్క ఫ్రూట్ అనేది అందుకుంటూ వస్తే వస్తే రైతు అనేది అమ్ముకొని ఒక లాభదాయకంగా ప్రతి సీజన్లో ఒక డబ్బులు సంపాదించుకుంటున్న ఉద్దేశంతో ఈ యొక్క మోడల్ ఫామ్ని ఏర్పాటు చేద్దామని మనం చేయడం జరిగింది.
అంటే ఈ మోడల్ ఫార్మింగ్ ఈ ఈ ఈ పద్ధతిలో మీరు స్టార్ట్ చేయడానికంటే ముందు శిక్షణ ఏమైనా తీసుకున్నారా?
యా, నేను సుభాష్ పాలేకర్ గారు మరియు ఆకాష్ చౌరాసియా గారు ఇద్దరి వద్ద నేను శిక్షణ తీసుకోవడం జరిగిందండి.
ఉమ్. ఓకే.
సో అదే శిక్షణను ఇక్కడ అమలుపరిచాను. కాకపోతే నాకు తోచినంతగా కొద్ది కొద్దిగా చేంజెస్ చేశాను.
ఓకే.
సో మొక్కలపైన ఎక్కువగా రీసెర్చ్ చేస్తుంటా కాబట్టి ఏ మొక్కకు ఎటువంటి పోషకాలు అవసరం ఉంటాయి, ఏ మొక్కకు ఎక్కువగా నీళ్ళు అవసరం ఉంటాయి, సో ఏ మొక్కల్ని ఎటువైపు పెడితే బాగుంటుందని కొంచెం చేంజెస్ చేసుకుని నేను ఇక్కడ అడ్జస్ట్ చేయడం జరిగింది.
ఉమ్. అంటే ఇక్కడ మీరు ఏ విధంగా పెట్టారు మరి? ఆ మెజర్మెంట్స్ వేసుకున్నారు కదా, ఆ లెక్కల ప్రకారం ఎటువంటి మొక్కలు పక్క పక్కన పెట్టుకున్నారు, ఎటువంటి మొక్కలు సైడ్ క్రాప్స్ పెట్టుకున్నారు, బార్డర్ క్రాప్స్ ఎలా ఎలాంటి మొక్కలు పెట్టుకున్నారు?
వాస్తవానికి మునగ అనేది నైట్రోజన్ ఫిక్సర్ మొక్క కాబట్టి ప్రతి మెయిన్ క్రాప్ మధ్యలో మునగ మొక్కను నాలుగున్నర ఫీట్లకు ఒకటి పెట్టడం జరిగింది.
ఉమ్.
సో మునగ ఏంటంటే పక్కకున్న ఇప్పుడు ఇక్కడ మునగ మొక్క ఉంది, ఇక్కడ సీతాఫల్ ఎన్ఎంకే గోల్డెన్ ఉంది.
ఓకే. ఉమ్.
సో దీనికి కావాల్సిన ఆహారాన్ని మునగ మొక్క భూమిలోంచి అందిస్తుంటుంది అనమాట.
ఓకే.
గాలిలో నత్రజనిని స్థిరీకరించడం వల్ల ఈ ఈ మొక్క అనేది సహజంగా ఆహారాన్ని తీసుకొని పెరగడం జరుగుతుంది.
ఉమ్.
సో ప్రతి ప్రధాన మొక్కకు మనము మునగ అనేది మధ్యలో నాటడం జరిగింది. దీంతో పాటు గ్లెరిసిడియా మొక్కల్ని కూడా నాటవచ్చు. మరియు ఈ సుభాష్ పాలేకర్ గారి ఐదంచెల పద్ధతిలో మెయిన్గా మనకు ఈ అరటిని సపరేట్గా పెట్టుకుంటే మంచిదని నాకు అనిపించింది. ఎందుకంటే అరటికి నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి దాన్ని సపరేట్గా పెట్టుకోవడం జరిగింది.
ఓకే. ఉమ్. ఓకే.
సో ఆ విధమైన మార్పులు దీంట్లో చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ మీరు అంటున్న ఈ ఫైవ్ లేయర్స్లో మామూలుగా ఎంత స్థలంలో చేసుకోవచ్చు, ఎంత స్థలం నుంచి ఎంత స్థలం వరకు చేసుకోవచ్చు?
ప్రతి రైతు చేసుకోవాల్సిందే ఒక గుంట నుంచి మొదలుకొని ఒక ఎకరం వరకు చేసుకోదగిన పంట అనమాట.
ఉమ్.
సో ఎక్కువ మొత్తంలో సాగు చేయడం చేసేవాళ్ళు దాన్ని సపరేట్గా ఎట్లయినా చేసుకుంటారు.
ఓకే.
సో కొద్ది మొత్తంలో సాగు చేసుకు ఒక ఎకరం లోపు సాగు చేసుకునే వాళ్ళు ఐదంచెల పద్ధతిని రికమెండ్ చేయొచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతము ఎన్ని రకాలు ఉన్నాయన్నారు ఇక్కడ పంటలు?
దీంట్లో దాదాపు పదిహేను రకాలు ఉన్నాయి. సో పదిహేను రకాల్లో కొన్ని ఎక్కువగా మనకు పండ్లకు సంబంధించినవి ఉన్నాయి, కొన్ని ఔషధ విలువ కలిగినటువంటి మొక్కలు కూడా ఉన్నాయి.
పదిహేను రకాలు. ఓకే. పళ్ళ రకాలు ఎన్ని ఉండొచ్చు?
దాదాపు పన్నెండు రకాల పండ్లు ఉన్నాయి దీంట్లో.
ఉమ్.
సో మనం చూసుకున్నట్టయితే మునగ ఒకటి, తర్వాత సీతాఫలం ఒకటి, నిమ్మ, దానిమ్మ, తర్వాత రామఫల్, లక్ష్మణ్ ఫల్, పపాయ, గవా, ఆ తర్వాత మ్యాంగో, కొబ్బరి, ఇట్లాంటి మొక్కలు దాదాపు పన్నెండు రకాలు ఉండడం జరిగిందనమాట దీంట్లో.
ఓకే. ఉమ్. ఇక్కడ మునగ చూస్తే నిజంగా చాలా అద్భుతంగా అసలు బాగా కాసినట్టు కనిపిస్తుంది. అయితే అంటే ఈ ఈ రకం ఏంది, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, దాని దీని మేనేజ్మెంట్ ఎట్లుంది ఇందులో?
సో మనకు బేసికల్గా మునగలో పీకేఎం వన్ అనే వెరైటీని మనం ఇక్కడ పెట్టడం జరిగింది.
ఉమ్. ఓకే.
సో ఇది క్రాప్ వచ్చేసి ఎనిమిది నుంచి పది నెలల్లో పెట్టిన తర్వాత వచ్చే రావడం జరుగుతుంది అనమాట. సో మంచిగా యాజమాన్య పద్ధతులు దీనికి చేసినట్టయితే సరైన సమయంలో మనం జీవామృతం కానీ గోకృపామృతం కానీ అందించగలిగినట్టయితే, మరియు మొక్కకు మనం ఏ ఏ విధమైనటువంటి పురుగులు కనుక ఆశించకుండా మెయింటైన్ చేయగలిగినట్టయితే దీనికి క్రాప్ అనేది మంచిగా వస్తుంది మునగ పీకేఎం వన్ వెరైటీది.
ఓకే. ఎకరంలో ఫైవ్ లేయర్ చేస్తున్నారు కదా, అంటే ఇందాక అన్నారు ఒక్కోటి ఒక్కో కాలానికి ప్రకారము పంట వస్తుంది. మీ దగ్గర అది ఏ తీరులో వస్తుంది, ఎట్లా ఏ స్టేజ్లో ఉన్నాయండి?
సో మేము ఫస్ట్ మాకు ఆరు నెలలకు రావడానికి అనుగుణంగా మేము ఫస్ట్ కంది వేయడం జరిగింది. అంటే అన్నీ ఒకటిసారి వేసాం కానీ ఫస్ట్ మాకు కొలంబో కంది వచ్చింది.
ఉమ్.
సో తర్వాత సెకండ్ క్రాప్ వచ్చేసి మునగ వచ్చింది, మూడవ క్రాప్ వచ్చేసి పపాయ, నాలుగో క్రాప్ వచ్చేసి జామ, ఐదవ క్రాప్ వచ్చి అరటి.
ఉమ్.
ఈ విధంగా దశల వారీగా ఒక్కొక్క క్రాప్ అనేది వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ వస్తున్నటువంటి మునగ మళ్ళీ ఇంక సిక్స్ మంత్స్కి మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట.
ఓకే.
సో కాలానుగుణంగా ఏ క్రాప్ ఎప్పుడు వచ్చేది అప్పుడు వస్తూనే ఉంటుంది.
ఉమ్.
సో ఇదంతా తెంపుకుంటూ అమ్ముకోవడమే రైతు యొక్క పని.
మిక్స్డ్ క్రాప్స్ ఫైవ్ లేయర్ పద్ధతి, ఆ, న- నెలవారీగా లేకపోతే పంట కాలానికి డబ్బులు వచ్చే పద్ధతి, అది ఎట్లుంటుంది దీంట్లో ఆదాయం? మీరు ఎట్లాంటి ఆదాయాలు చూసారు?
సో మనం ఇప్పుడు బయట చూసుకున్నట్టయితే అందరి క్రాప్స్ ఒకటే రక ఒకటే టైంకి వస్తాయి కాబట్టి బయట డిమాండ్ తగ్గుతుంది, తర్వాత ఉత్పత్తి పెరుగుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఇది ఆ విధంగా కాదు, సీజనల్ వైజ్గా వస్తాయి కాబట్టి సీజనల్ ఫ్రూట్స్కి ఎప్పుడు కానీ డిమాండ్ ఉంటుంది.
ఉమ్.
సో సీజనల్ ఫ్రూట్ కనుక రైతు తీసుకెళ్ళి ఒక ఆర్గానిక్ స్టోర్లోనో లేకపోతే మనకు మనకు మార్కెట్లో కనుక అమ్ముకున్నట్టయితే సీజనల్ ఫ్రూట్స్కి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. డిమాండ్ ఉన్నప్పుడు రైతు ఆదాయం తీసుకోవాలన్న ఒకే ఒక లక్ష్యంతో మనం ఇక్కడ ఇది పెట్ట పెట్టడం జరిగిందనమాట. సో దీంట్లో అయితే పర్లేదండి, మంచి ఆదాయం ఉంది. మనకు వరితో పోలిస్తే మంచి ఆదాయం ఉంది దీంట్లో. ప్రస్తుతం మనం ఇక్కడ నించున్న స్థలం దాదాపు అరెకరం వరకు ఉంటుంది. సో ఈ స్థలంలో మనం మా ఇంటికి కావాల్సినటువంటి అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు మరియు ఇతరత్ర విత్తనాలు అన్నీ కూడా మేమే పండించుకుంటాం. విత్తనం ఏది కూడా బయట నుంచి తీసుకురాము, ఎందుకంటే మళ్ళీ అది దాంట్లో కెమికల్ కలిసి వస్తుంది కాబట్టి. సో మేము ఇక్కడ కమర్షియల్గా అల్లం, పసుపు, వెల్లుల్లి, ఉల్లి అన్ని రకాల పంటలను సాగు చేసి కమర్షియల్గా హైదరాబాద్కి అమ్మడం జరుగుతుందండి.
ఉమ్. ఓకే.
సో మనం అల్లం, పసుపు ఆ ఏరియాలో హార్వెస్ట్ చేసినాము, హార్వెస్టింగ్ అయిపోయింది. వెల్లుల్లి కూడా హార్వెస్టింగ్ చేయడం జరిగింది.
అంటే ఎంతలో వేశారు ఈ అల్లము వెల్లుల్లి?
దాదాపు ఆరు గుంటల స్థలంలో అల్లం, పసుపు చేయడం జరిగింది. ఒక మూడు గుంటల స్థలంలో వెల్లుల్లి చేయడం జరిగింది.
ఉమ్.
ఒక రెండు గుంటల స్థలంలో మనం నుంచిన స్థలంలో ఇప్పుడు ఉల్లి అనేది మన చేతికి వచ్చే దశలో ఉంది.
ఓకే. ఉమ్.
మనం చూసుకుంటాం, ఇక్కడ చూసినట్టయితే ఉల్లి ఎంత సైజులో ఉందో చూసుకోవచ్చు. అంటే ప్రకృతి వ్యవసాయంలో కూడా ఇంత మంచి దిగుబడులు సాధించాలన సాధించగలం అని అనడానికి ఇదొక ఉదాహరణ.
ఉమ్.
ఎంత మంచిగా జీవామృతంతో ఎంత మంచిగా ఉల్లి సైజు వచ్చిందో మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు దేశవాళీ విత్తనాలు అనేటువంటి టమాటాలను మనం సాగు చేయడం అనేది జరిగింది. సో
అంటే ఇది ఏ రకమైన టమాటా అండి? దేశవాళీ విత్తనం అంటున్నారు. ఒక్క నిమిషం.
దేశవాళీలో ఇది కాశీ టమాటా.
ఓకే.
స్కిన్ చాలా డెలికేటెడ్గా ఉంటుంది, చాలా టేస్టీగా పుల్లగా ఉంటుంది అనమాట.
ఉమ్.
సో తొందరగా ఉడుకుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట ఈ టమాటా, కాశీ టమాటా.
ఓకే.
సో దాన్ని దీన్ని మనము మన ఇంటికి కావాల్సినటువంటి టమాటాలు మనమే సాగు చేసుకుంటూ విత్తనాలు మనం కాపాడుతున్నాం. ఎవరికైనా విత్తనాలు కావాలంటే మనం పంపిణీ చేయడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు మన ఇప్పుడు మనం మీ ఇక్కడ చూస్తున్నది ఈ ఉల్లి కానీ ఈ టమాటా కానీ, అంటే రకాలు రెండు దేశీవేనా?
టమాటా ఒకటి దేశవాళీ, మనకు ఆకుకూరలు మన ఇంటికి తినే కూరగాయలు అన్నీ కూడా దేశవాళీ.
ఉమ్. ఓకే.